నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మరి మీకు అందరికీ దేవుని యొక్క ఆశీస్సులు. మన పిల్లలకు మనము మరి ధనము, బంగారము, పొలాలు, మేడమిద్దెలు, వాహనాలు అనేక విధాలుగా మరి సంపాదించామని గొప్పలు చెప్తూ ఉంటాం. కానీ బిడ్డలకు మరి తల్లిదండ్రులు మరి ఇవ్వవలసినటువంటి పెద్ద సంపద ఏమిటంటే, సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మరి పవిత్ర వచనము ఆరో వచనంలో మరి ధ్యానించగలిగినట్లయితే, బాలునికి తాను నడవవలసిన మార్గమును గూర్చి బోధించినచో పెరిగి పెద్దవాడైన పిదప ఆ త్రోవను విడనాడడు. మనము బిడ్డలను ఏ విధముగా చిన్నప్పటి నుండి పెంచగలుగుతామో పెద్దయ్యాకే అదే పరిస్థితుల్లోనే నడుచుకుంటారు. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, పిల్లలు మరి తల్లిదండ్రులను ఏమి ఇవ్వగలగాలి? మన యొక్క అమ్మా నాన్నలు చిన్నప్పటి నుండి మనల్ని ఎంతగానో మరి అభివృద్ధి పదములో మరి నడిపించారు. మరి అటువంటి తల్లిదండ్రులకు మనము వారికి ఇచ్చినటువంటి పెద్ద సంపద ఏమిటి? ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ ఆరో అధ్యాయము మరి పవిత్ర వచనము ఒకటి నుండి మూడు వరకు మరి ఆత్మపరిశీలన మరి చేసుకున్నట్లయితే, బిడ్డలారా, ప్రభువునందు మీరు మీ తల్లిదండ్రులను గౌరవింపుము అనునది వాగ్దానముతో కూడిన ప్రథమ ఆజ్ఞ. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఒక బిడ్డడుగా నిన్ను కన్న ఆ యొక్క తల్లిదండ్రులకు నీవిచ్చే పెద్ద సంపద ఏమిటంటే గౌరవించాలి నీ అమ్మా నాన్నను. మరి మర్యాదతో మరి గౌరవముతో ఆదరణ కలిగి ప్రేమించినట్లయితే అప్పుడు నీవు ఈ భూమియందు నీవు వర్ధిల్లుతువు అని పరిశుద్ధ గ్రంథము మరి తెలియజేస్తుందండి. ఎఫెసీయులకు రాసినటువంటి లేఖ ఆరో అధ్యాయము మరి మూడో వచనంలో చూసుకున్నట్లయితే, అప్పుడు నీకు క్షేమము కలుగుతుంది, ఈ భూమి యందు నీవు వర్ధిల్లుదువని వాక్యము మరి తెలియజేస్తుంది. కనుక మన యొక్క మరి తల్లిదండ్రులను ఆదరణ కలిగి ప్రేమతో ఆదరించినట్లయితే నీ కుటుంబము ఆశీర్వదించబడుతుంది. Praise the Lord, praise.